కూటమి గవర్నమెంట్ని సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ బడ్జెట్లో 2024-2025 బడ్జెట్లో వికలాంగుల సంక్షేమానికి, వికలాంగుల వెల్ఫేర్ స్కీమ్లు కోసం ఎందుకు ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ కేటాయించలేదు అన్నది ఒక ప్రశ్నార్థకమైన అంశం. పయ్యావుల కేశవ్ ఆర్థిక శాఖ మంత్రి వర్యులు వికలాంగుల గురించి మర్చిపోయారా? వికలాంగులకి పెన్షన్ ఒకటిస్తే సరిపోతుంది, వారి బతుకులు తెల్లారిపోతాయి అని అనుకున్నారా అన్నది మాకు సమాచారం కూటమి ప్రభుత్వం తెలియజేయాలి. CM చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, IT మంత్రివర్యులు నారా లోకేష్ గారి దృష్టికి, డిప్యూటీ CM పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వికలాంగుల సంక్షేమం గురించి నిధులు కేటాయించండి అని ఎన్నో విధాలుగా వినతిపత్రాలు అందించాం. అయితే వికలాంగుల గురించి క్యాబినెట్ అసలు చర్చించకపోవడం ఎంత దౌర్భాగ్యమైన స్థితి అన్నది మనకి అర్థమవుతుంది. అయితే ఇప్పుడు 2024-25 బడ్జెట్లో వికలాంగులనే పదాన్ని కూడా ఎక్కడా వాడకుండా ఎందుకయ్యా ఆర్థిక మంత్రిగా ఉండి పయ్యావుల కేశవ్ గారు వికలాంగుల పదాన్ని కూడా బడ్జెట్లో వాడకుండా ఎంత స్పష్టంగా క్రియేట్ చేసావన్నది అర్థమవుతుంది. గతంలో ఇదే విధానంలో గత ఆర్థిక శాఖ మంత్రివర్యులు కూడా వికలాంగుల గురించి తన యొక్క బడ్జెట్లో ఏ విధమైన కేటాయింపులు చేసేవారు కాదు. మీరు కూడా దాన్నే పునరుద్ధరించే కార్యక్రమం చేస్తున్నారా? ఏ ఎమ్మెల్యేలు కూడా వికలాంగుల గురించి మాట్లాడరా? మంత్రులు వికలాంగుల గురించి మాట్లాడరా? అసలు వికలాంగులకి బడ్జెట్ కేటాయించాలనే ఉద్దేశం లేదా? క్యాబినెట్ సమావేశాల్లో వికలాంగులకి ఇచ్చే హామీలు గుర్తురావా?
కూటమి ప్రభుత్వం అంటే ఒక లక్ష్యంతో పనిచేస్తుంది అనే ఉద్దేశం మా వికలాంగుల సమాజంలో ఉంది. కూటమి ప్రభుత్వం మంచి ఉద్దేశాలతో వికలాంగులకు కూడా ఒక ప్రత్యేకమైన నిధులు కేటాయించే ప్రక్రియ చేస్తుందని మేము ఎంతో ఆశించాం. CM చంద్రబాబు నాయుడు గారు తన విజనరీ మైండ్తో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి ఎంతో ఆలోచిస్తున్నారు. అయితే వికలాంగుల సమాజం గురించి ఎందుకు ఆలోచించలేని పరిస్థితులు ఉంటున్నాయి? క్యాబినెట్ మంత్రివర్యులందరూ కూడా వికలాంగుల సమాజం గురించి ఎందుకు ఆలోచించట్లేదు? వికలాంగుల సంక్షేమ శాఖ మంత్రివర్యులు రామాంజనేయులు గారు ఒక క్వశ్చన్ అయినా అసెంబ్లీలో లేవనెత్తే ప్రయత్నం చేస్తున్నారా? వికలాంగుల సంక్షేమానికి ఎక్కడయ్యా బడ్జెట్టు? నేను ఏం చెప్పాలి వికలాంగులకి? వికలాంగుల సంక్షేమ శాఖకి మంత్రిగా ఉన్న నాకు బడ్జెటే లేకపోతే వాళ్ళకి ఏం చేస్తానేసి నేను చెప్పాలి అని అడిగే దుస్థితి కూడా వీరాంజనేయ స్వామి గారికి, మన మంత్రివర్యులు, వికలాంగుల సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఆలోచన లేదా? పదవి మాత్రమే తీసుకునే అవకాశం ఉంది కానీ ఆ పదవికి న్యాయం చేసే వైఖరి ఎందుకు లేదు? వికలాంగుల సంక్షేమానికి కావలసిన స్కీములు ఎలాంటివి ఇంప్లిమెంటేషన్ చేస్తే బాగుంటుంది, ఎలాంటివి వికలాంగులు కమ్యూనిటీ అడుగుతుంది అనే ఆలోచన వికలాంగుల సంక్షేమ శాఖ మంత్రివర్యులకు లేదా? బడ్జెట్ కేటాయించుకునే బాధ్యత ఆ యొక్క క్యాబినెట్ మంత్రివర్యులకు లేదా? ఆ విషయాన్ని ఆర్థిక శాఖ మంత్రివర్యులకి చెప్పవలసిన బాధ్యత ఎందుకు విస్మరించారు? వికలాంగులకు పెన్షన్ మాత్రమే ఇస్తే సరిపోతుందా? వారి ఆర్థిక అభివృద్ధిని, వాళ్ళ ఆత్మ గౌరవాలని పెంపొందించే దిశగా గతంలో 2014 నుంచి 19 హయాంలో వికలాంగులకు చేసిన తెలుగుదేశం పార్టీ మేలుకరమైన కార్యక్రమాలు గుర్తులేవా?
ఆలోచించండి, వికలాంగుల సంక్షేమం గురించి పట్టించుకోండి. లేకపోతే దీన్ని తీవ్రంగా రాష్ట్రంలో ఉన్న వికలాంగులందరూ కూడా ఖండిస్తున్నారు. ఎందుకు మన గురించి రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు అని బాధపడుతున్నారు. మన వికలాంగుల సంక్షేమ మంత్రివర్యులు వికలాంగుల సంక్షేమం గురించి ఏం పట్టించుకుంటున్నారు? అతనికి వచ్చిన వినతిపత్రాలు అతనికి అర్థం కావట్లేదా? అవి CM దృష్టికి తీసుకొని వెళ్ళే పరిస్థితులు లేదా? ఫైనాన్స్ మినిస్టర్కి చెప్పవలసిన బాధ్యత లేదా? బాధ అనిపిస్తుంది అయ్యా. బడ్జెట్లో వికలాంగుల పేరు లేకుండా చేయడం, బడ్జెట్లో వికలాంగుల సంక్షేమానికి ఏం చేస్తామని చెప్పకపోవడం, 10 లక్షల మంది వికలాంగులు బాధపడుతున్నారు. రేపు డిసెంబర్ 3 ప్రపంచ వికలాంగుల దినోత్సవం ఎలాగ జరుపుకోవాలి, ఎలాగ జరిపించాలి రాష్ట్ర ప్రభుత్వం, దానికి కావలసిన బడ్జెట్ ఏ విధంగా కేటాయించాలి, ఎంత కేటాయించాలి అనే విషయం స్పష్టంగా ఫైనాన్స్ మినిస్టర్ వారికి సంబంధిత వికలాంగుల సంక్షేమ శాఖ మంత్రివర్యులు వీరాంజనేయ స్వామి గారు చెప్పవలసిన బాధ్యత లేకుండా పోయింది. బడ్జెట్ లేని ఈ యొక్క 2024-25 వికలాంగులకు బడ్జెట్ లేకుండానే పూర్తిగా నిర్వీర్యం చేశారు. కూటమి ప్రభుత్వం అంతే అందరి గురించి, అన్ని వర్గాల సంక్షేమం గురించి ఆలోచిస్తుందనే భావన ఉండేది. ఈ బడ్జెట్లో వికలాంగుల పేరుని తీశారు, వికలాంగుల సమాజాన్ని గుర్తించకుండా తీశారు. పయ్యావుల కేశవ గారికి ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా వికలాంగుల గురించి మాట్లాడలేని పరిస్థితిని తీసుకువచ్చారనేది ఈ బడ్జెట్ తెలియజేస్తూ ఉంది. కాబట్టి ఈ బడ్జెట్ విషయంలో వికలాంగుల సమాజం అంతా కూడా బాధపడుతుంది. ఏ మహిళలకైతే ఇంప్లిమెంటేషన్ చేయలేకపోయారు ఫ్రీ బస్ స్కీము, వికలాంగులకి ఇంప్లిమెంటేషన్ చేయడానికి ఏం ముందుకు రావట్లే. వికలాంగులకు వివాహం చేసుకుంటే పెళ్లి కానుక ఇవ్వడానికి ఎక్కడి నుంచి బడ్జెట్ తీసుకుని వస్తారు?
2014-19 హయాంలో CM చంద్రబాబు నాయుడు గారు వికలాంగుల పక్షాన నిలబడి ఎంత మేలు చేశారో ఆ విషయాలని ఈ కూటమి ప్రభుత్వం ఒకసారి అర్థం చేసుకోవాలి. అది అర్థం కాకపోతే ఈ ప్రభుత్వంలో వికలాంగులను తొంగలోకి తొక్కే పరిస్థితి తీసుకుని వచ్చే అవకాశం ఉంది. మొన్న నామినేటెడ్ పోస్టులు ఇవ్వడం జరిగింది. 59 నామినేటెడ్ పోస్టులు ఇచ్చారు. ఎందుకు వికలాంగుల చట్టం 2016ను ఈ యొక్క రాజకీయ పదవుల విషయంలో ఇంప్లిమెంటేషన్ చేయలేదు? ఒక్క పోస్ట్ మాత్రము వికలాంగుల కోసం, తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడే గౌరవశ్రీ గోనగట్ల కోటేశ్వరరావుకి ఇవ్వడం సంతోషకరంగా ఉన్న నియమం ప్రకారంగా, పద్ధతి ప్రకారంగా వికలాంగులకు కేటాయింపు చేయవలసిన 4% రిజర్వేషన్ను ఎందుకు ఈ యొక్క విషయంలో ఇంప్లిమెంటేషన్ చేయలేదు అన్నది నా క్వశ్చన్. అంటే 59లో రెండో మూడో కంపల్సరీగా వికలాంగులకే రావాలి. వికలాంగులు ప్రజా సంక్షేమం గురించి పని చేయలేరు అనే భావన ఏమైనా ఉంటుందా? కాబట్టి పార్టీ కోసం పనిచేసే వికలాంగులు ఎంతోమంది జనసేన పార్టీ కోసం, బీజేపీ పార్టీ కోసం, తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసే వికలాంగులు ప్రజలకి మంచి సేవలు అందించాలనే ఉద్దేశంతో ఎంతోమంది ఉన్నారు. వారికి అవకాశం ఇవ్వచ్చు కదా. రేపు డిఎస్సిలో సరైన విధానంలో ఇంప్లిమెంటేషన్ అవుతుందో అవదో 4% రిజర్వేషన్ తెలియదు. రాబోయే ఉద్యోగాల్లో ప్రైవేట్ ఉద్యోగాలు కావచ్చు, గవర్నమెంట్ ఉద్యోగాలు కావచ్చు, 4% రిజర్వేషన్ను ప్రతిపాదనగా తీసుకొని జీవోలను జారీ చేస్తారా చేయరా ఈ గవర్నమెంట్ అర్థం చేసుకోవాలి. చీఫ్ సెక్రటరీ ఎట్లా డిజైబుల్ దివ్యాంగుల చట్టం 2016ని ఇంప్లిమెంటేషన్ చేయాలో దాని గురించి సరైన గైడ్లైన్స్ క్యాబినెట్ మంత్రివర్యులు CM చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ CM పవన్ కళ్యాణ్ గారు ఇవ్వవలసిన బాధ్యత ఎంతైనా ఉన్నది. కాబట్టి ఈ యొక్క 2024-25 బడ్జెట్లో వికలాంగుల పేరు లేకపోవడం రాష్ట్రంలో ఉన్న వికలాంగులందరూ కూడా బాధపడుతూ ఉన్నారు.
వికలాంగులకి ఎలాంటి సంక్షేమాన్ని, అభివృద్ధిని అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందడుగులు వేస్తుందో అనే విషయం తెలుసుకుందామనే ఆశతో బడ్జెట్లోనైనా మంచి ప్రతిపాదన పెడతారని ఆశపడ్డాం. అయితే పూర్తిగా బడ్జెట్లో పేరే లేకుండా చేయడం బాధాకరం. నేను ఒక పార్టీ కార్యకర్తగా దీన్ని యాక్సెప్ట్ చేయను. కాబట్టి బడ్జెట్ని మళ్ళీ తిరిగి పునరుద్ధరించి బడ్జెట్లో వికలాంగులకు సంబంధించిన బడ్జెట్ను కేటాయించే విధానంలో ఆర్థిక మంత్రివర్యులు పయ్యావుల కేశవ్ గారు మరొకసారి ఆలోచిస్తారనేసి PwD Federation రాష్ట్ర అధ్యక్షుడిగా డిమాండ్ చేస్తున్నా. ఇదే ధోరణి కంటిన్యూ అయితే దీనిపైన సరైన విధానంలో దివ్యాంగులు వారి యొక్క రియాక్షన్ చూపించే పరిస్థితులు కూడా ఉంటాయనేసి ముఖ్యంగా తెలియజేస్తున్నాం. కాబట్టి CM చంద్రబాబు నాయుడు గారు, మీరంటే మాకు అభిమానం, మీ యొక్క విజనరీ అంటే మాకు ప్రాణం. రాష్ట్రాన్ని ఎట్లా అయినా అభివృద్ధి చేస్తారనే నమ్మకం మాకు. అంటే వికలాంగుల యొక్క జీవితాలను కూడా ఉన్నతంగా తీర్చిదిద్దుతారనే ఆశ కూడా మాకు ఉండేది. బడ్జెట్లో అది లేకపోవడం వలన ఈ బాధతో చెప్తున్నాం. కాబట్టి కొద్దిగా దానిపైన ఆలోచన చేయాలనేసి బడ్జెట్ని మళ్ళీ రీవాల్యుయేషన్ చేసి దివ్యాంగులకు సంక్షేమానికి కూడా బడ్జెట్ కేటాయించే దిశగా చర్యలు చేపట్టాలనేసి ప్రేమపూర్వకంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.